आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ 6 న్యూస్ కు స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఆధునిక హంగులతో భారీ వ్యయంతో నూతన ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం చేశారు. ఈ బస్టాండ్ సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి మూడు జిల్లాల ప్రయాణికులకు అందుబాటులో ఉంటుంది. వ్యాపారులు రాజధాని హైదరాబాద్కు వెళ్లేందుకు ఇక్కడి నుండే వెళతారు. అధికారుల అలసత్వమో కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమో తెలియదు కానీ రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో బస్టాండు దగ్గర సీసీ కెమెరాలు లేకపోవడంతో కొంతమంది అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. బస్టాండు ప్రాంతంలో దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు తమ టూ వీలర్ బైకులు అక్కడే పెట్టి వెళ్లడంతో బైకుల నుంచి పెట్రోల్ దొంగతనం చేస్తున్నట్లు ప్రయాణికులు వాపోతున్నారు. ఏదైనా ప్రమాదం కానీ దొంగతనాలు జరిగినప్పుడు సీసీ కెమెరాలు ఉంటే తొందరగా గుర్తుపట్టే అవకాశాలుంటాయని ప్రయాణికులు కోరుతున్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో గతంలో ఆర్టీసీ బస్టాండు నూతనంగా ప్రభుత్వ వ్యయంతో నిర్మించడం జరిగింది. ఆ ప్రభుత్వ వ్యయంతో నిర్మించినటువంటి బస్టాండులో అనేక రకాల మౌలిక వసతులను కల్పించడంలో ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ప్రజల ప్రయాణికుల రద్దీ పెరిగినటువంటి నేపథ్యంలో అక్కడ కనీస సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయకపోవడం వల్ల రవాణా చేస్తున్న ప్రజలకు రక్షణ లేకుండా పోతుందని ఈరోజు ప్రజలు ఆందోళన ఉంటున్నారు. అదేవిధంగా దొంగతనాలు జరిగినా, ఇతరత్ర ఏమైనా ప్రమాదాలు జరిగినా కానీ వాటికి ఎలాంటి భద్రత లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి ఆర్టీసీ డిపో బస్టాండు ఆవరణలో చుట్టుపక్కల కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే ఆ చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే ఆ చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు.
आप देख रहे हैं Mee 6 News.